శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ కార్టూనిష్టం, రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు. ఇక కథలోకి వెళితే, ఇంట్లో అంతా ఒకటే హడావుడి. కారణం, కుటుంబ సమేతంగా అంతా ఈరోజు మధు పెళ్లి చూపులకు గాను ప్రహ్లాదపురం వెళ్తున్నారు. అందుకే ఈ హడావుడి. ఈరోజు కోసం వారం రోజులుగా మధు కూడా చాలా మెరుపు కలలు కన్నాడు. ముఖ్యంగా ఈ పెళ్లి చూపుల కోసమే వంటి మీదకి ఓ ఖరీదైన సూటు, కళ్ళకు రేబాన్ కళ్ళజోడు, కాళ్ళకి బాటా బూటు, చేతికి ఫారెన్ వాచి లాంటివి అన్నీ కొనేసి ఆ పెళ్లి చూపుల్లో ఆ అమ్మాయికి మరింత అందంగా హుందాగా కనపడాలని తెగ తాపత్రయపడుతున్నాడు. కారణం, ఆమె చాలా అందంగా ఉంటుంది మరి. ఓ పెళ్లిలో చూసి ఆమెనిష్టపడ్డాడు. ఆ విషయమే ఇంట్లో చెప్పగా మధ్యవర్తులతో మాట్లాడారు. అమ్మాయికి కూడా ఇష్టమైతే సంబంధం ఖాయమని పిల్ల తరపు వారు చెప్పడంతో పెళ్లి చూపులకు బయలుదేరారు. అంతా సిద్ధంగా ఉన్న ఈ సమయంలో మధు మాత్రం ఎక్కడా కనిపించలేదు. అతని కోసమే వెతుకుతున్న లక్ష్మమ్మ, ఒరేయ్ మధు మధు, ఇంతలో ఎక్కడికెళ్ళాడు పిల్లాడు? అవతల ఓ పది నిమిషాల్లో బయలుదేరవలసి ఉండగా ఏ కార్యానికి వెళ్ళాడు అని ఆమె విసుగుతూ నసుగుతుండగా, అమ్మా అన్నయ్య ఇంట్లో లేడు, జేమ్స్ బాండ్ హెయిర్ స్టైలా చేయించుకొస్తానని ఇప్పుడే సెలూన్కి వెళ్ళాడు చెప్పింది మధు చెల్లెలు సరళ. ఏడ్చినట్టుంది, వాడికి పెద్దగాడిదకొచ్చిన వయసొచ్చినా బుద్ధి మాత్రం చిచ్చుబుడ్డంత కూడా పెరగలేదు. ఇప్పుడా వాడికి లేకి సోకులు? సన్నాసి వెధవ, వీడు మారడు నసిగిందామా. అమ్మా అన్నయ్య కోసం ఎవరో వచ్చినట్టున్నారు చూడు చెప్పిందామె గుమ్మం వైపుగా చూస్తూ. ఆ వచ్చిన వ్యక్తిని ఎగాదిగా చూసి లక్ష్మమ్మ చిరాగ్గా, బాబు ఆ దరిద్రుడు ఇంట్లో లేడు, జుట్టు క్రాఫ్ చేయించుకోవడానికి బయటికి వెళ్ళి తగలడ్డాడు చెప్పిందామా. ఆ వచ్చినవాడు, అమ్మా సరిగ్గా చూడు, నీకు చాదస్తం పెరిగింది సరే, కంటిచూపు కూడా మందగించిందా? నేనే మధుని, సరిగ్గా చూడు, కాకపోతే హెయిర్ స్టైల్ కొంచెం వికటించింది అంతే. ఎప్పుడూ క్రాఫ్ట్ చేసే సుబ్బారావు లేడు, కక్కుర్తిపడి ఆయన అసిస్టెంట్తో చేయించుకున్నాను, దాంతో జుట్టుని ఇలా ముళ్ళపంది ముళ్ళలా నిలబెట్టాడు, సరిగ్గా చూడు నేనే చెప్పాడు బిగ్గర స్వరంతో. దాంతో ఆమె కళ్ళజోడు సరిచేసుకొని, అవున్రోయ్ నువ్వే, కాని అదేమిట్రా కన్నలా వాచింది, నీ పెదవి కూడా పగిలి మూతి మూకుడైంది, ఏమిట్రా సంగతి, కొంపతీసి ఇవి కూడా ఈ రోజుల్లో ఫ్యాషనా ఏంటి కర్మ అడిగిందామె చిత్రంగా అతని వంక చూస్తూ. ఫ్యాషనా పాడా, అదేం కాదమ్మా, ఇందాక నడిచొస్తుంటే ఎవరో రోడ్డు మీద క్రికెట్ ఆడుతున్నారు, దాంతో ఆ క్రికెట్ బాల్ వచ్చి నా కంటి కింద తగిలింది. ఇక రోడ్డు కన్నాలు కన్నాలుగా ఉండడంతో తన్నుకొని ముందుకు పడ్డంతో మూతి పగిలింది అంతే చెప్పాడు దెబ్బని తడుపుకొని అమ్మోయ్ అంటూ. అయ్యో అయ్యో ఇదేం రాతరా దరిద్రుడా, ఇప్పటికే ముప్పై ఎనిమిది పెళ్లి చూపులు జరిగాయి, ఇదైనా కుదురుతుందని ఎంతో ఆశపడ్డాను, కానీ నువ్వేమో ఇలా పొలంలో దిష్టిబొమ్మలా తయారయ్యావు.
తల్లిని నేనే గుర్తుపట్టలేకపోయాను. ఇక ముందుగా మన్మధుల్లా నువ్వు తీయించుకుని పంపిన నీ ఫోటో చూసి ఆ అమ్మాయి ఏం ఊహించుకుంటుందో ఏమో. నువ్విప్పుడిలా ఎలకల మందులు అమ్ముకునేవాడిలా దర్శనమిస్తున్నావు. ఈ సంబంధమన్నా ఖాయమవుతుందో లేక నా కల మళ్ళీ చెదురుతుందో. భగవంతుడా, నువ్వే దిక్కుమాకు, శూన్యంలోకి చూస్తూ అంది లక్ష్మమ్మ దిగాలుగా. అమ్మాయి లలిత, అవతల అబ్బాయి తరపు వాళ్ళు వచ్చే టైం అవుతుంది. నువ్వింకా ఆ కార్టూన్ పుస్తకమే చదువుతున్నావా? త్వరగా తయారవ్వు చెప్పాడు మూర్తిగారు. నానా, నన్నేమైనా అనండి, పడతాను. నా అభిమాన కార్టూనిస్టు గురించి ఒక్క మాటన్నా సహించేది భరించేది లేదు. అయినా ఆ అబ్బాయి ఫోటో నాకు నచ్చలేదు నానా చెప్పిందామ కొంచెం అసహనంగా. ఏంటే నువ్వు మీ నాన్నగారు బుజ్జగించి అడిగితే గారం పోతున్నావు? అయినా అబ్బాయి మన్మధుడు సినిమాలో నాగార్జునులా ఉంటే నచ్చలేదంటావేంటి? చోద్యం కాకపోతేను. ఇప్పటికీ ఇది నలభై రెండో సంబంధం. ఇలా నువ్వు ప్రతి కుంకకి వంకలు పెడితే ఇక సంబంధాలు చూడడం మా వల్ల కాదు. అలాగే అన్ని మ్యారేజ్ లింక్స్ వాళ్ళు కూడా చేతులెత్తేశారు. ఇక పెళ్లిళ్ల పేరైలైతే మన వీధి చివరి నుండే మిల్కాసింగ్ పరుగు స్పీడ్తో పారిపోతున్నారు. ఏదో ఆ భగవంతుడి దయవల్ల ఆ పిల్లాడు నిన్నేదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డాడట. నువ్వు సరే అనవే తల్లి, పిల్లాడు లెక్చరర్, పైగా అబ్బాయి మంచోడట చెప్పిందామా. అమ్మా, నీ వెర్రితో నా బుర్ర తినకమ్మా, వెళ్ళు చెప్పింది లలిత చిరుకోపంగా. సర్లేమ్మా, మీ అమ్మ సంగతి తెలిసిందేగా, ముందు నువ్వెళ్ళి త్వరగా తయారైరా. నీకు అబ్బాయి నచ్చలేదంటే అప్పుడు నేను వారికి ఏదోటి చెప్పి పంపేస్తాను. నా బంగారు కొండ కదూ, వెళ్ళమ్మా చెప్పారు మూర్తిగారు. తండ్రి మాట కాదనలేక పెళ్లి చూపులకు ముస్తాబైంది లలిత. అంతలోనే పెళ్లికొడుకు తరపు వారు రావడంతో వాళ్ళని మర్యాదపూర్వకంగా ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టడం, కుశల ప్రశ్నలు వేయడం లాంటివి అన్నీ చకచకా జరిగిపోయాయి. తర్వాత పెళ్లికొడుకుని దీర్ఘంగా గమనించిన లలిత తల్లి భాగ్యమ్మ మూర్తిగారి చెవులో కాస్త చిన్న స్వరంతో, ఏవండి, అబ్బాయి ఫోటోలో అందంగా ఉన్నాడు. నేరుగా చూస్తే అతని ముళ్ళ చుట్టూ లొట్టపోయిన కన్ను, పెదవి పగిలివాచిన మూతితో ఏదో అంతరిక్షవాసిలా ఉన్నాడు. మహా మహా అందగాల్నే మనమ్మాయి నచ్చలేదండి, ఇక ఇతనే నచ్చి తగలడతాడు. ఆ లెక్కన ఈ సంబంధం కూడా గోవిందా పెదవి విరిచిందామె. అవును భాగ్యం, నువ్వన్నది నిజం, నాకు అదే అనిపిస్తోంది. అబ్బాయి కూడా పొట్టిగా పొట్టతో పొట్లకాయలా ఉన్నాడు, నాకే నచ్చలేదు నసిగాడు మూర్తిగారు భాగ్యమ్మ చెవిలో. వారిని గమనించిన మధు తండ్రి భాస్కరం, బావగారు, మా అబ్బాయికి అమ్మాయి బాగా నచ్చింది. మరి అమ్మాయికి అబ్బాయి నచ్చాడో లేదో అడిగితే మనం మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు చెప్పాడాయన చిరునవ్వుతో. ఆయన మాటలు విన్న మూర్తి భాగ్యమ్మలు కాసింత భయంగా లలిత వంక గుటకలు మింగుతూ చూశారు. కాని ప్రపంచపు ఎనిమిదవ వింత విచిత్రం వారి అంచనాలకు భిన్నంగా లలిత బాపు సినిమాలో హీరోయిన్లా తెగ సిగ్గుపడిపోయి లోనికెళ్ళిపోయింది. దాంతో మూర్తిగారి దంపతులకి మతిపోయినంత పనైంది. కొద్ది క్షణాల్లోనే మూర్తిగారు కాస్త తేరుకొని, బావగారు, మా అమ్మాయికి కొంచెం సిగ్గెక్కువ, మేం వెళ్ళి అమ్మాయితో క్షుణ్ణంగా మాట్లాడి ఓ రెండు రోజుల్లో మా నిర్ణయం తెలియజేస్తాం అని చెప్పడంతో వారు సరే అని చెప్పి వెళ్ళిపోయారు. వారు వెళ్ళగానే మూర్తిగారి దంపతులు లలిత గదిలోకి వెళ్లారు. మూర్తిగారు లలిత పక్కన కూర్చుంటూ, అమ్మా లలిత, అబ్బాయి బిలో యావరేజ్, అందుకే నిర్ణయం తర్వాత చెప్తామని వారిని మర్యాదపూర్వకంగా సాగనంపాను. ఇప్పుడు నువ్వు హ్యాపీనా అడిగారు ఉత్సాహంగా. ఏంటి నానా మీరు చేసిన పని? ఆ అబ్బాయి నాకు బాగా నచ్చాడు, అందుకే మౌనం అర్ధాంగీకారమని మీరు అనుకోవాలని అలా కష్టపడి సిగ్గుపడి లోనికి వచ్చేశాను. మీరేమో వారిని చల్లగా పంపారు చెప్పింది లలిత కోపంగా. ఆమె మాటలు విన్న మూర్తి వేయి వాట్లు షాక్ తగిలినట్టుగా బిర్రబిగుసుకుపోయారు. ఇది కలా నిజమా అన్నట్టుగా ఓసారి సందేహంగా భాగ్యమ్మ గారి వైపు చూశాడాయన. ఆమెకి కూడా లలిత మాటలు నమ్మబుద్ధి కాక, నిజమే చెబుతున్నావా? మీ నాన్నగారిని అదే నీ తుది నిర్ణయంగా అబ్బాయి తరపు వారికి చెప్పమంటావా అడిగిందామె సీరియస్గా. అమ్మా నువ్వు కూడానా? అయితే విను, నేను పెళ్ళంటే చేసుకుంటే అది అతన్నే, నా ఇంటి పేరు మార్చుకుంటే అది అతనిదే, నా చేయి అందిస్తే అది అతనికే, నేను తాళి కట్టించుకుంటే అది ఆయన చేతులతోనే, నా జీవితంలో భర్త పోస్టు భర్తీ చేస్తే అది అతనికే, అర్థమైందా అడిగింది లలిత పదునైన మాట తీరులో. అయినా మహామహా అందగాలనే కాదని చెప్పిందానివి, వంకలు పెట్టి వద్దన్న దానివి, అలాంటిది వీడెలా నచ్చాడు? అది ఫోటోలో నచ్చనివాడు నేరుగా ఎలా నచ్చి తగలడ్డాడో నాకస్సలు అర్థమై చావటంలా చెప్పిందామె అయోమయంగా చూస్తూ. ఎలా నచ్చాడా? ఫోటోలో అందరిలానే రొటీన్గా ఉన్నాడు, కానీ నేరుగా అతని ఆకారం, ఆహార్యం, వాలకం అచ్చంగా నా ఫేవరెట్ కార్టూనిస్ట్ గీసే కార్టూన్లో కార్టూన్లా ఉన్నాయి. అందుకే అతను నాకంత బాగా నచ్చాడు చెప్పిందామ తెగ మురిసిపోతూ. ఆమె నిర్ణయం నెత్తిన సుత్తితో మోదినట్టు అనిపించినా ఆమె కార్టూనిష్టం ఇలా పనికొచ్చినందుకు సంతోషించి అదే విషయం అబ్బాయి తరపు వారికి ఫోన్ చేసి చెప్పడంతో వారూ తెగ సంబరపడిపోయారు. ముఖ్యంగా మధు తల్లి లక్ష్మమ్మ, ఇన్ని సంబంధాలు తప్పిపోయినా మహాలక్ష్మిలాంటి కోడలు వీడికి భార్యగా రాబోతుంది, ఏంటో అనుకున్నాను గాని నా కొడుకు నిజంగా మన్మధుడే అనుకుందామె సంబరంగా. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.